నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరించుకోవాలి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, కన్యాలగ్నంలో సూర్య భగవానుడు ఉన్నారు. అలాగే బుధుడు స్వక్షేత్రవర్తి అయి ఉన్నారు. కుజుడు తులలో, చంద్రుడు వృశ్చికంలో, రాహువు ఎప్పటిలాగా కుంభంలో, శని భగవానుడు మీనంలో, దేవగురువైన బృహస్పతి మిథునంలో సంచారం చేస్తున్నారు. గత వారానికి ఈ వారానికి గ్రహ సంచార స్థితిలో తేడా లేదు. చంద్రుడు మాత్రమే ప్రతి 2.5 రోజులకి ఆయన మారుతూ ఉంటారు. ముఖ్యంగా చంద్రగమనం తప్ప గ్రహ సంచారంలో ఎటువంటి మార్పు లేదు. అలాగే సెప్టెంబర్ 29 సోమవారం సరస్వతీ పూజ, కలశస్థాపన. 30వ తారీఖు మంగళవారం దుర్గాష్టమి. శుక్రుడు 23.9 వెస్ట్లో ఉంటారు. ప్రకాశవంతంగా ఆకాశంలో కనపడతారు. వీక్షించడానికి శుక్రుడి యొక్క దర్శనం ఆకాశంలో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున ఆకాశంలో ఎత్తైన ఆల్టిట్యూడ్లో శుక్రుడు ఉన్నందువల్ల విశేషమైన ప్రకాశంలో శుక్రుడు వజ్రంలాగా కనపడతారు. అలాగే అక్టోబరు 1వ తారీఖు బుధవారం మహానవమి, శతచండీ హోమ పూర్ణాహుతి. అలాగే 2వ తారీఖు గురువారం విజయదశమి. 3వ తారీఖు అక్టోబరు శుక్రవారం పాశాంకుశ ఏకాదశి, శృంగేరి శ్రీ శారదాంబ రథోత్సవం. అలాగే ప్రధానంగా సెప్టెంబర్ 29 సోమవారం చంద్రుడు దక్షిణ క్రాంతి 28.5లో దక్షిణ క్రాంతిలో ఉంటారు. చాలామంది అడిగారు, దక్షిణ క్రాంతి అంటే ఏంటి, వాటిని ఫలిత భాగంలో ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే ఉత్తర క్రాంతి ఇవి చెబుతున్నారు, వీటి గురించి తెలియచేయండి అని. మంచి ఫలితాలు బాగా ఉంటాయి. దక్షిణ క్రాంతిలో ఉన్నప్పుడు ఫలితాలు తగ్గుతాయి, అంతర్ముఖంగా ఆలోచన పెరుగుతుంది. అంటే దక్షిణ క్రాంతి అంటే దీని డెక్లినేషన్ అంటాం. ఈక్వేటర్ దగ్గర నుండి కింద భాగము భూమి యొక్క డెక్లినేషను 23, 27 ఉంటే చంద్రుడిది సుమారుగా అంటే 28 డిగ్రీల 36 నిమిషాలు సహజంగా ఉంటుంది. అంటే బాగా కిందకు ఉంటాడు చంద్రుడు. మనం భూభాగంలో ఈక్వేటర్ పైన ఉన్నాం, ఈక్వేటర్ కింద ఉన్నప్పుడు ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. నిత్య కార్యక్రమాల్లో, మన జాతక ఫలితాల్లో, ముహూర్త విభాగంలో ఈ చంద్రుడి యొక్క దక్షిణ క్రాంతి అత్యంత కీలకమైన పాత్రని పోషిస్తుంది. అలాగే ఉత్తర క్రాంతిలో ఉన్నప్పుడు మంచి శుభాలుంటాయి, ఉచ్చ సమానమైన బలాలుంటాయి. దక్షిణ క్రాంతిలో ఉన్నప్పుడు నీచ కాదు కానీ నీచ లాంటి బలాలు, అంటే బలం తగ్గిపోతుంటుంది. ఇవి గమనించి మనం పనులు చేసుకోవాలి. అది ఆ ఒక్కరోజు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ క్రమంగా మళ్ళీ ఉత్తరం వైపుకి ఆయన యొక్క క్రాంతి ప్రయాణిస్తూ మళ్ళీ ఈక్వేటర్ దగ్గరకు వచ్చి జీరో క్రాంతిలోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఉత్తరం వైపుకి వెళుతుంది. కాబట్టి ప్రతివారం చెప్పేటటువంటి ఫలితాల్లో ఈ దక్షిణ క్రాంతి, ఉత్తర క్రాంతి, వీటితో పాటుగా పెరిజీ, అపోజీ అంటే దగ్గర దూరం, భూమికి దగ్గరగా చంద్రుడు ఉన్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి, దూరంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి. అలాగే అసెండింగ్ నోడు, డిసెండింగ్ నోడు అంటే రాహుతో యుతి, కేతువుతో యుతి, వీటిని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ అసెండింగ్ డిసెండింగ్ నోడుల దగ్గర చంద్రుడు ఉన్నప్పుడు అసెండింగ్ రాహు అంటాం, అలాగే డిసెండింగ్ కేతు అంటాం. ఆ సమీపంలో చంద్రుడి యొక్క గమనం జరుగుతున్నప్పుడు ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి, అనుకూల ఫలితాలు తక్కువగా ఉంటాయి.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా సూర్య బుధులు ఆరో రాశిలో, పంచమంలో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. శుభాలు జరుగుతాయి, ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సూర్యబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తోంది. చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అనుకున్న ఫలితం వెంటనే వస్తుంది. చిత్తశుద్ధితో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. ఎప్పుడైతే మన కార్యక్రమాలు మనం జాగ్రత్తగా నిర్వహిస్తామో, మనం చేసే పనుల్లో ఏకాగ్రత, సాధన ఎంత ఉంటే అంత ఉత్తమమైన ఫలితం వస్తుంది. మొత్తం మీద సూర్యయోగం వల్ల అద్భుతమైన ఫలితాలున్నాయి. సమాజ శ్రేయస్సు కోసమే మీరు చేసే కృషి ఫలిస్తుంది. మీ శ్రమ నలుగురికి తెలుస్తుంది. తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు చక్కగా అందుతాయి. సమన్వయ దృష్టితో ముందుకు సాగి విజయాలు సొంతం చేసుకుంటారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శుభం గోచరిస్తోంది. షష్ఠ బుధుడు వ్యాపారాన్ని బలోపేతం చేసే పనిలో మేలు చేస్తారు. ఏకాగ్రత పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగవుతుంది. ఎందుకంటే పంచమ శుక్రయోగము ఆలోచన పరంగా సృజనాత్మక విధానంలో ముందుకు నడిపిస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు అనే వివేకం కలుగుతుంది. మాటలో సౌమ్యత పెంచుకోవాలి. నిరంతర సాధన శక్తినిస్తుంది. ధన ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. ఎంత మౌనంగా ఉంటే అంత శక్తి లభిస్తుంది. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శిస్తూ దుర్గామ్మవారిని కూడా దర్శనం చేసుకోండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
బియ్యం చంద్రప్రీతిగా దానం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి చాలా దివ్యంగా ఉందండి. 6 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రాహువు, ఏకాదశంలో శని, చతుర్థంలో శుక్రుడు, ద్వితీయంలో గురువు, షష్ఠంలో కుజుడు, సప్తమంలో చంద్రుడు. అదృష్టకాలం బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ధైర్యంగా బాధ్యతలని నిర్వర్తించండి. ప్రతి ఆలోచనలో స్వధర్మం ఉండాలి. మీరు చేస్తున్న పని సఫలీకృతం అవుతుంది. నిర్ణయాలు సానుకూలంగా ఉంటాయి. చేస్తున్న పనుల్లో స్పష్టతతో పాటు ఏకాగ్రత పెరుగుతుంది. ఏ పని చేస్తే త్వరగా విజయం లభిస్తుందో అదే చేస్తారు.
ఆత్మవిశ్వాసం సడలకుండా కార్యక్రమాలు త్వరగా, చక్కగా, జాగ్రత్తగా, అనుకూలంగా పూర్తి చేసుకోండి. సకాలంలో బాధ్యతలను నిర్వర్తించి మంచి ఫలితాలని సాధించండి. కాలం అనుకూలంగా ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఒంటరిగా ఉండవద్దు. చెడు ఆలోచనలు చేయవద్దు. ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో కలిసి సరైన దిశా నిర్దేశంతో ముందుకు సాగండి. ధర్మం కాపాడుతుంది. ధైర్యం పెరుగుతుంది. సాహసోపేతమైన మంచి నిర్ణయాలు మీ జీవితానికి మేలు చేస్తాయి. ఆర్థిక స్థితి సానుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు మేలు చేస్తాయి. భూలాభం సహకరిస్తుంది. వృద్ధి చెందే విధంగా ఆదాయ మార్గాలు ఉంటాయి. పట్టుదలతో చేసే పనులు అభీష్ట సిద్ధిని ప్రసాదిస్తాయి. నిరంతర సాధన మేలు చేస్తుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున్ రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 4 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయండి. 6వ రాశిలో చంద్రుడు, 4లో బుధుడు, 3లో శుక్రకేతువులు. వ్యాపార లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. బుద్ధి బలం విశేషంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మంచి ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకోండి. ఏ పని ఎప్పుడు చేయాలో ఆ పని అప్పుడే చేయండి. మాట్లాడేటప్పుడు కొద్దిగా సున్నితంగా, సౌమ్యంగా ఉండేట్లు చూసుకోవాలి. సహనంతో సకాలంలో పనులు మొదలుపెట్టడం ద్వారా మీరు చేస్తున్న పనుల్లో అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు తొలగి అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. ప్రధానంగా ఉద్యోగంలో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. మీ ఆలోచన విధానం సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుంది. వారం మధ్య భాగంలో ఒక ఆపద నుండి బయటపడతారు. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఉపద్రవాలు దరిచేరవు. సిరి సంపదలు అనుకూలంగానే ఉన్నాయి. ధనము వచ్చినా నిలకడగా మన దగ్గరే ఉండదు. కాబట్టి మొహమాట పడకుండా సందర్భానుసారము వ్యవహరించి ఆర్థిక పొదుపుని పాటించండి.
మిథున్ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశివారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
సూర్యదేవుణ్ణి దర్శిస్తే మేలు జరుగుతుంది.
మిథున్ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
4లో సూర్యుడున్నాడు. గోధుమలు దానం చేయాలి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవి, రెండులో శుక్రుడు. సూర్య బలంతో ఉద్యోగంలో మంచి జరుగుతుంది. నిత్యం చేస్తున్న పనుల్లో చైతన్యం ఉంటుంది. మీ సాధనను బట్టి ఫలితం చక్కగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోవద్దు. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అవసరమైతే ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోండి. మిత్రుల ప్రభావం కొన్ని సందర్భాల్లో మీకు ఇబ్బంది కలిగించవద్దు. ప్రతి విషయాన్ని ఇతరులతో లోతుగా చర్చించొద్దు. ఆంతరంగికమైన విషయాలు బయటికి పోకుండా చూసుకోవాలి. సందర్భానుసారంగా ముందుకు సాగాలి. వీలైతే మౌనం పాటించండి. కుటుంబ సభ్యులతోనే ప్రతిదీ చర్చించండి. ఆర్థిక విషయాలు అనుకూలంగానే ఉన్నాయి, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. రుణ సమస్యలకు దారితీసే ప్రమాదం కూడా గోచరిస్తుంది. తగు విధంగా వ్యవహరించండి. కొన్ని విషయాల్లో కొందరు మనల్ని ఆర్థికంగా మోసం చేసే అవకాశం ఉన్నది కాబట్టి డబ్బులు ఇచ్చిపుచ్చుకునే సందర్భంలో ఎవరిని నమ్మద్దు. ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఏ పని చేస్తున్నామో ఆ పని మీద ఏకాగ్రత పెంచాలి. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణలో నిమగ్నం కావాలి. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెరగాలి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. జన్మ శుక్రుడు, తృతీయ కుజుడు, ద్వితీయ బుధుడు, లాభ గురువు. ద్వితీయ బుధుడు స్వక్షేత్రంలో బ్రహ్మాండమైన వ్యాపార యోగాన్ని ఇస్తారు. జన్మ శుక్రయోగం కూడా కలిసొస్తుంది. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో మంచి ఆలోచనలు చేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అందుకు అవసరమైన మానవ ప్రయత్నం కొనసాగాలి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆదర్శవంతమైన జీవనం కొనసాగుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా, ధైర్యంగా పనిచేయడం ద్వారా కలిసి వస్తుంది. ఆశించిన లాభం ఉంటుంది. సంకోచించకుండా విశ్వాసాన్ని ప్రదర్శించండి. వ్యాపారంలో అద్భుతమైన విజయం గోచరిస్తుంది. పలు మార్గాల్లో అభివృద్ధికి బాటలు వేస్తారు. కొన్ని విషయాల్లో స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన ఫలితాలు సాధిస్తారు. బాధ్యతాయుతంగా పనిచేసి మెప్పు సాధించండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అష్టమంలో శని దోషమున్నది, నువ్వులు దానం చేయండి.
కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి 3 గ్రహాలు చక్కగా ఉన్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠ రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. ఒక్కసారి పని ప్రారంభించిన తర్వాత వెనకడుగు వేయవద్దు. వాయిదాల పర్వం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే ఓర్పుతో పూర్తి చేసుకోవాలి. చంచలత్వం కలిగే లోపల కార్యాలు పూర్తవ్వాలి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం చాలా అవసరం. నూతన ప్రయోగాలు ఏవీ చేయవద్దు. అనుభవపూర్వకంగా బాధ్యతలని పూర్తి చేయండి. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు ఉన్నప్పటికీ కూడా తెలియని ఖర్చులు కొన్ని ఇబ్బంది కలిగిస్తాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి. రుణ సమస్యలకు అవకాశం కనపడుతోంది. ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా నిబ్బరంగా విశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ఏమాత్రం అశ్రద్ధ వహించినా ఉద్యోగంలో సమస్యలు ఎదురవుతాయి. స్పష్టమైన భావజాలంతో కృషి చేయాలి. మనం ఎంత కృషి చేస్తే ఫలితం అంత మాత్రమే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనసు పెట్టి ఎక్కువగా శ్రద్ధతో పనిచేయండి. స్పష్టమైన ప్రణాళికా విధానంతో వ్యవహరించండి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తిని, సద్యస్ఫురణని ప్రదర్శించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శనం చేసుకోండి.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం కొద్దిగా నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో శుక్రకేతువులు, భాగ్య గురువు, అలాగే షష్ఠంలో శని. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. ఏ పని చేస్తున్నా అందులో ఏకాగ్రత ఉండాలి. స్పష్టమైన ప్రణాళికలతో శ్రద్ధగా విజయాలు సాధించాలి. దైవబలం సదా రక్షిస్తుంది. అయితే పనులు అవుతాయి కదా అని అశ్రద్ధ వహిస్తే సమస్య పెరుగుతుంది, విఘ్నాలు ఎదురవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా పనులు చేయాలి. ఉద్యోగ వ్యాపారాల్లో గంభీరంగా ఉండాలి. ఆర్థికపరమైన విజయం లభిస్తుంది. ఏకాదశంలో శుక్రయోగం ధనాదాయ మార్గాలని పెంచుతుంది. నూతన ఆలోచన విధానంతో ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. అవసరమైన కార్యాచరణను రూపొందించి కార్యసాధనలో నిమగ్నం కావాలి. భవిష్యత్ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలు త్వరగా తొలగుతాయి. కొన్ని పనుల్లో ఎంత కష్టపడ్డా గుర్తింపు స్వల్పంగానే ఉంటుంది. కాబట్టి వినమ్రతతో ఉండాలి, విసుగు చెందవద్దు. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయనే భావన చేయండి. ఇంట్లో వారితో సంప్రదించిన తర్వాతే ఏ పనైనా మొదలుపెట్టండి. కుటుంబ సభ్యుల ద్వారా సరైన సూచనలతో శక్తి లభిస్తుంది. దగ్గర వారితో విభేదాలు వద్దు. వ్యాపారంలో కూడా నష్టాలు గోచరిస్తున్నాయి. నష్టాలు రాకుండా పనిచేయండి. కాలం మిశ్రమంగా ఉన్నప్పుడు బుద్ధి బలం పనిచేయాలి. మీ సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు. శాంతంగా ఉండండి.
చిరునవ్వుతో సమాధానాలు ఇవ్వండి. ఓర్పు మిమ్మల్ని సదా కాపాడుతుంది.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
సుబ్రహ్మణ్య దర్శనం మేలు చేస్తుంది.
తులారాశివారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
అవసరమైతే జన్మ కుజయోగం ఉన్నది కాబట్టి కొద్దిగా కందులు దానం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో కేతువు, జన్మ చంద్రుడు, ఏకాదశంలో రవి బుధులు. అద్భుతమైన శుభయోగాలున్నాయి. త్వరగా గుర్తింపు లభిస్తుంది. ఎటు చూచినా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. మీ కృషి ఫలిస్తుంది. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టి విజయాలు సొంతం చేసుకోండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఏకాదశంలో రవి ఉన్నారు. ఎన్నాళ్ళుగానో ఆగినటువంటి పనులు ఇప్పుడు పూర్తవుతాయి. సరైన గుర్తింపు ఉంటుంది. స్థిరత్వం వస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. శత్రువులు మిత్రులుగా మారతారు. మిత్రుల అండ పెరుగుతుంది. మంచి సమన్వయంతో పనిచేస్తారు. సమాజంలో గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. అభివృద్ధిని సాధిస్తారు. భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపారంలో విజయాలు లభిస్తాయి. మంచి లాభాలు గడిస్తారు. ఎందుకంటే సూర్యుడితో పాటు ఏకాదశంలో బుధుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి బుధుడి యొక్క స్వక్షేత్ర బలము అలాగే ఉచ్చ బలాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారంలో బాగా ఉన్నత స్థితి గోచరిస్తోంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. సహాయ గుణంతో ముందుకు సాగుతారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. శాంతంతో వ్యవహరించి ఉపద్రవాల నుండి బయటపడండి. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద విజయం మీదే.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతా ధ్యానంతో పాటు విష్ణు సహస్రనామాన్ని చదివితే శుభవార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ద్వాదశంలో కుజుడున్నాడు. కుజగ్రహాన్ని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
బలం పెరగటం కోసమే కొద్దిగా కందులు కుజగ్రహం దగ్గర పెట్టి నమస్కారం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. అద్భుతమైన కాలం కొనసాగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో కీర్తి పెరుగుతుంది. సంతృప్తికరమైన ఫలితాలు అలాగే స్థిరత్వము రెండు ఏర్పడతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అభివృద్ధిగా మార్చుకోవాలి. మీ కృషి విజయవంతమవుతుంది. మీ నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. సాహసోపేతమైన మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు ధర్మబద్ధంగా ఏర్పడుతుంది. ఏకాదశంలో ఉన్న కుజయోగము, అనుగ్రహాన్ని, అదృష్టాన్ని, అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ఆస్తికి సంబంధించిన అభివృద్ధి గోచరిస్తుంది. భూగృహ వాహనాది యోగాల్లో కలిసొస్తుంది. ఆలోచనలకే పరిమితం కాకుండా కార్యాచరణలో మీదైన శైలిని ప్రదర్శించి విజయాలు సాధించడానికి కాలం ఉపకరిస్తుంది. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో అశ్రద్ధ వహించవద్దు, ఇతరులపై ఆధారపడవద్దు. మీరు ఎంత శ్రమ చేస్తే అంత ఫలితాలు ఉంటాయనేది గమనించండి. సంతృప్తికరమైన జీవితం కొనసాగుతుంది.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుసు రాశి వారికి శుభయోగాలు విశేషంగా ఉన్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని మనసులో అనుకోండి.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
అవకాశం ఉంటే వారంలో ఒకసారి లక్ష్మీ దర్శనం చేయండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో శని. మనోబలంతో ప్రయత్నించండి, ఫలితం బాగుంటుంది. మీ ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలించండి. దేనికి తొందరపడవద్దు. కార్యసిద్ధి లభించే వరకు కృషిని ఆపవద్దు. ఒక పని ప్రారంభించిన తర్వాత దానిని మధ్యలో ఆపి మరొక పని మొదలు పెట్టవద్దు. కొందరి వల్ల గందరగోళ స్థితి ఏర్పడుతుంది. సంఘర్షణాత్మక స్థితికి దూరంగా ఉండాలి. అనుమానాస్పదంగా ఏ పని చేయవద్దు. సంయమనాన్ని పాటించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించండి. విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. వారం మధ్యలో ఒక పనిలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి చంచలత్వానికి గురి కాకుండా జాగ్రత్తగా పనిచేయాలి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఇంట్లో వారిని సంప్రదించాలి. మాట పడకుండా పనిచేయాలి. నష్టాలు గోచరిస్తున్నాయి. ప్రతిదీ లోతుగా ఆలోచించద్దు. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. ఉద్యోగంలో సకాలంలో బాధ్యతలని పూర్తి చేయటం మంచిది. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారికి మిశ్రమ గ్రహయోగం ఉన్నది. నవగ్రహాలని ధ్యానించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర నుంచి నమస్కారం చేయండి.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, పంచమంలో గురువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. ఏకాగ్రతతో ముందుకు సాగండి. స్పష్టమైన భావజాలంతో ఒక ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించి తగు విధంగా మానవ ప్రయత్నాన్ని కొనసాగిస్తే తప్పకుండా విజయంలో సఫలీకృతులవుతారు. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయొద్దు. ఆత్మవిశ్వాసం సడలకుండా పనులు చేయండి. స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ బుద్ధిబలంతో వాటిని అధిగమిస్తారు.
అనుకున్న ఫలితం వచ్చే వరకు కృషి లోపం లేకుండా నమ్మకంగా ముందుకు సాగండి. మీ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. అవసరమైతే తోటివారి సహాయ సహకారాలు తీసుకోండి. ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందుగానే సలహాలు తీసుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించి సంయమనంతో పనిచేయండి. ఆంతరంగికమైన విషయాలను ఇతరుల వద్ద ఎక్కువగా ప్రస్తావించకండి. విభేదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా పనిచేయాలి. ఎవరి దగ్గర విసుక్కోవద్దు, అసహనాన్ని ప్రదర్శించవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యల్ని అధిగమించి మంచి లక్ష్యాన్ని చేరుకోవాలి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవధాన్యము అగ్నిహోత్రుడికి సమర్పించండి.
గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి కేవలం కేతుగ్రహం మాత్రమే యోగిస్తుంది. 8 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పరిస్థితులు సానుకూలంగా లేవు కాబట్టి ప్రతి అంశాన్ని లోతుగా ఆలోచించి అధైర్యపడి నిరుత్సాహం చెంది భయభ్రాంతులకు గురి కావద్దు. స్పష్టమైన భావజాలంతో ధైర్యంగా, విశ్వాసంతో, నమ్మకంగా, ఒక ప్రణాళికాబద్ధంగా సకాలంలో మీరు ఈ వారంలో ఏ పని చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆ పనులు చక్కగా స్పష్టంగా ఆలోచనలు తీసుకొని నిర్వర్తించండి. అనుమానం వస్తే మళ్ళీ ఆలోచించండి. ఒక్కసారి పని మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ ఇక మార్పులు చేర్పులు చేయొద్దు. ఎంత చేసినా ఏం చేసినా ముందే పని ప్రారంభించడానికి ముందే అవన్నీ చేసుకోండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీ అనుభవం రక్షిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. నష్టాలు రాకుండా ఆర్థికంగా జాగ్రత్త పడాలి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ఎదురు చూస్తున్న పనుల్లో ఆశాభంగం కలిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎక్కువగా అంచనాలు పెట్టుకోకుండా శ్రమకు తగిన ప్రతిఫలం వచ్చేటట్టుగా ప్రయత్నాలు చేయండి. ఆలోచనలు కార్యాచరణ రూపంలోకి వచ్చినప్పుడే కృషి ఫలిస్తుంది. ఇది కేవలం ఊహలకే పరిమితం కాకుండా మంచి చెడులకు అతీతంగా మీ కార్యసాధన ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో సకాలంలో కర్తవ్య దీక్షతో పనిచేయండి. అసహనానికి గురి చేసేవారుంటారు. ఓర్పుతో వ్యవహరించండి. శాంతంగా సంభాషించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా తెలివిగా పనిచేయాలి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
గురుగారు, మీనరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏ విధంగా పాటించాలో చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు. ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.